భగవద్గీత అనేది ఒక ఆధ్యాత్మిక గ్రంథము అని అనుకుంటాం గానీ, ఆధ్యాత్మికతతో పాటు భగవద్గీతలో ఎన్నో విషయాలున్నాయి. ఒక వ్యక్తి ఎలా జీవించాలి అన్నది చెప్తుంది. భగవద్గీత తెలుసుకోవడం ద్వారా మనకి భగవంతుడి మీద భయం అనేది కాకుండా నిజమైన ప్రేమ అనేది పుడుతుంది. అదే నీ పని నువ్వు చేయడమే నీ ధర్మము. ఆ ధర్మాన్ని నువ్వు చేస్తూ వెళ్ళు. చేస్తూ వెళ్తే ఆ భగవంతుడే నీకు దాన్ని అనుగ్రహిస్తాడు. పెద్దలు అర్థం చేసుకొని పిల్లల్ని కొంచెం వా ఆ విధంగా వాళ్ళని ట్రైనింగ్ ఇవ్వాలి.
నమస్కారం. Welcome to Pallavi education channel. చదువుకుంటే సరిపోతుంది అని మనం అందరం అనుకుంటాం. కానీ చదువుతో పాటు ఆధ్యాత్మిక సౌరభం అనేది ఉంటేనే మనిషి యొక్క వ్యక్తిత్వం పరిపూర్ణంగా సిద్ధిస్తుంది అని పెద్దవాళ్ళు చెప్తారు. ఇందులో ముఖ్యంగా భగవద్గీత అనేది మన అందరి ఇళ్లల్లో ప్రముఖంగా కనిపించేటువంటి ఒక పుస్తకం. భగవద్గీత అనేది మనకి ఒక ఆధ్యాత్మిక గ్రంథంగానే కాకుండా ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ని ఇచ్చేటువంటి పుస్తకంగా కూడా ఇవాళ చాలామంది చెప్తున్నారు. మరి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి భగవద్గీతని మన విద్యారంగంలో ఎలా ఉపయోగించుకోవచ్చు అనే విషయాన్ని చెప్పడానికి మన దగ్గర ఇస్కాన్ లో ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి శ్రీ కృష్ణకాంత్ దాస్ గారు మనతో ఇవాళ మన స్టూడియోలో ఉన్నారు. విద్యారంగంలో భగవద్గీత యొక్క ప్రభావం వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం కృష్ణకాంత్ దాస్ గారు.
నమస్కారం.
ముందుగా ఇవాళ మనం అనుకున్నట్టుగా విద్యారంగంలో భగవద్గీత యొక్క ప్రభావం. అసలు ముందుగా మీరు ఇస్కాన్లోకి ఎప్పుడు ప్రవేశించారు?
నేను ఉద్యోగం చేస్తున్నప్పుడు ఇస్కాన్‌లో ఇస్కాన్‌కి కనెక్ట్ అయ్యాననమాట. ఆహ్, అలా ఆ రకంగా భగవద్గీత మీద నేర్చుకోవడము, భాగవతం గురించి తెలుసుకోవడము. ఆ ర అది చేసుకుని తెలుసుకున్న తర్వాత వాటిలో ఇంకా తీవ్రంగా లోపల రిసర్చ్ చేయడం లాగా జరిగింది. ఆహ్, ఆ రకంగా ఇస్కాన్‌లో నేను జాయిన్ అవ్వడం జరిగింది.
ఇప్పటి పిల్లలకి మామూలుగా అందరూ భగవద్గీత నేర్పిస్తూ ఉన్నారు, కొంత నడుస్తుంది.
హ్మ్.
కానీ దీన్ని ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ గ్రంథంగా చూడొచ్చు అంటారా?
హ్మ్. అసలు నిజానికి భగవద్గీత అనేది ఒక ఆధ్యాత్మిక గ్రంథము అని అనుకుంటాం గానీ, ఆధ్యాత్మికతతో పాటు భగవద్గీతలో ఎన్నో విషయాలున్నాయి. ఒకటి మీరన్నట్టు మనకి వ్యక్తిత్వ విశ్వ వికాసానికి, అదే పర్సనాలిటీ డెవలప్‌మెంట్ కోసము, అలాగే ఒక వ్యక్తి ఎలా జీవించాలి అన్నది చెప్తుంది. ఏ రకంగా మనం ఆనందంగా ఉండాలని చెప్తుంది. మన పనులు ఎలా చేసుకోవాలని చెప్తుంది. అసలు నిజానికి చూస్తే ఈ విశాల సృష్టిలో మనం ఏంటి అన్న విషయాన్ని కూడా భగవద్గీత మనకి ఎంతో స్పష్టంగా చెప్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఈ విద్యారంగంలో పనికి వస్తుందా అంటే చాలా పనికొస్తుంది. నిజానికి చెప్పుకోవాలంటే విద్యారంగంలోనే చాలా అవసరం భగవద్గీత.
అవసరం.
అంటే ప్రధానంగా కొన్ని చోట్ల జరుగుతున్నాయి.
హ్మ్.
ఆహ్, కానీ ఇంకా దాన్ని ఇంకా పెంపొందించాలంటారు.
ఇంకా చాలా పెంపొందించాలి. ఆహ్, మనం పూర్వకాలంలో చూసుకుంటే, పూర్వకాలము అంటే మరీ పూర్వం అక్కర్లేదు. ఒక వంద సంవత్సరాల క్రితం చూసుకున్నా కూడా మనకి కొన్ని కొన్ని శ్లోకాలు లాంటివి అటువంటివి చిన్నపిల్లలకి చెప్పేవాళ్ళు.
అవును.
ఆహ్, బహుశా నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు చేతవెన్న ముద్ద నుంచి అక్కడ వచ్చింది.
హ్మ్.
అంటే దానికి మనకి తెలియకుండా ఆ కృష్ణుడితోని ఒక సంబంధాన్ని ఏర్పాటయ్యిందక్కడ. ఇప్పటికీ మర్చిపోలేదు ఆ శ్లోకాన్ని.
అవును.
అలా మనము ఆ రకంగా వాళ్ళకి ఇస్తే అందులో కృష్ణుడు చెప్పిన విషయాలన్నీ కూడా వాళ్ళ జీవితంలో కూడా దాన్ని ఉపయోగిస్తారు. తద్వారా తాము సుఖంగా ఉండడమే కాకుండా ఈ లోకాన్ని కూడా ఎంతో ఒక లివబుల్ అంటారు కదా! జీవించడానికి అనుకూలంగా ఉండే స్థానంగా తయారు చేయడానికి వాళ్ళు తోడ్పడతారు.
అంటే మనకి తెలియకుండానే ఒక దీనిలోకి వెళ్ళిపోతాం. ఒక ప్రాపర్ వ్యక్తిత్వ వికాసంలోకి వెళ్ళిపోతాం.
యెస్. వెళ్ళిపోతాం. ఒక వ్యక్తిత్వాన్ని తయారు చేసుకుంటాం మనం.
తయారు చేసుకుంటాం.
మనం మనమే భగవద్గీత ద్వారా వాటి ద్వారా తెలుసుకుంటాం.
మరి ఇప్పుడు ఇప్పుడు పిల్లలకి అంటే చాలా వరకు ఆంగ్ల మాధ్యమంలో చదువుతున్న పిల్లలకి ఎంతవరకు ఉపయోగం ఉంటుంది?
హ్మ్. హ్మ్. అంటే ఆంగ్లమైనా కూడా లేక ఏ భాష అయినా కూడా భగవద్గీత అనేది ఆహ్, మనకి భగవద్గీత గీతా మహత్యంలో చెప్పినట్టు సర్వోపనిషద్ గావో దోగ్ధ గోపాల నందన అంటారు. పార్థోవత్స సుధీర్భోక్త అంటారు. సుధి ఏమిటి అంటే ఈ వసుధలో ఉండే వాళ్ళందరూ కూడా ఆ భగవద్గీత జ్ఞానాన్ని, ఆ అమృతాన్ని తాగవలసిన వాళ్ళు అని ఆ భగవంతుడు మనకి అందించారనమాట. అంటే మనం నిజానికి చెప్పాలంటే మీరు అడిగినట్టు ఆ ఆంగ్ల మాధ్యమం వాళ్ళకి, వేరే మాధ్యమం వాళ్ళకి పనికి వస్తుందా అంటే ఇది వసుధలో ఉండే వారందరికీ పనికొస్తుంది. అందుకనే కృష్ణుడు ఆ భగవద్గీతను ఎక్కడ చెప్పారు అంటే యుద్ధ రంగంలో చెప్పారు. యుద్ధ రంగంలో అర్జునుడికి ఎప్పుడైతే ప- పూర్తిగా ఏమి చెయ్యాలి అని తెలియకుండా సందేహంలో ఉన్నప్పుడు అప్పుడు కృష్ణుడు తీసుకొని వచ్చి భగవద్గీతని ఆయనకి చెప్పారనమాట. తద్వారా ఆయన కర్తవ్య నిర్వహణ నేర్చుకున్నాడు, ఎట్లా కర్తవ్యాన్ని చేయాలి అని, దాంతోపాటు ఎలా ఒక మనిషిగా ఉండాలని కూడా అర్జునుడు తెలుసుకున్నాడు. అయితే ఇక్కడ మరొక మాట చెప్పాలి ఏంటి అంటే కృష్ణుడు అంటే భగవంతుడు ఎటువంటి వారయ్యా అంటే జనరల్గా ఈ కాలంలో ఒక భావన వచ్చేసింది. ఏమిటి అంటే భగవంతుడు అనేది ఆ భగవంతుడు ఏ- మనకు కావాల్సినవి ఏదో ఇస్తాడు, లేకుంటే మనం సరిగ్గా చేయకుంటే కోప్పడతాడు, మనకేదో శిక్షలు వేస్తారు అన్నట్టుగా. కానీ భగవద్గీత చదివితే మనకు ఆ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇంత బాగా అంటే మొట్టమొదటిగా అర్జునుడు మొదటి అధ్యాయంలో ఆయన సందేహాలన్నింటినీ అడుగుతాడు. సందేహాల కన్నా ముఖ్యంగా ఏం చెప్తాడంటే నేను యుద్ధం చెయ్యను అంటాడు. అంటే తన కర్తవ్యాన్ని నేను చెయ్యను అంటాడు.
అదే అర్జున విషాద యోగం. హ్మ్. ఆ!
అయితే ఆ తర్వాత ఆ అర్జునుడికి ఫ- మొట్టమొదటిగా కృష్ణుడు ఏమంటారు, కొంచెం ఎక్కిరించినట్టుగా అంటారనమాట. ఏమంటారంటే కుతస్వా కష్మలమిదం అంటారు. ఎక్కడి నుంచి తెచ్చుకున్నావయ్యా ఈ మాటలు అన్నట్టుగా అంటారు. అంటే ఎందుకు మన సరైన వే మనకి చెప్పబడిన వేదాల్లోనూ శాస్త్రాల్లో చెప్పబడింది సరైన విధంగా అర్థం చేసుకోకుంటే నువ్వు నువ్వు అడిగినట్టుగా అర్జునుడు ఎట్లయితే అడిగాడో మొదటి అధ్యాయంలో ఆ రకంగానే అడుగుతాడు. అందుకని కుతస్వా కష్మలమిదం, ఇదంతా కూడా కష్మలం అంటే ఇదంతా ఆ, కల్మషమైన విషయాలను అడుగుతున్నావు, అది కాదు అని చెప్పిన వారు చివరికి వచ్చిన తర్వాత పద్దెనిమిదవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు అంటాడు, ఇన్ని చెప్పిన తర్వాత చివరికి ఏమంటారు అంటే నీకు తోచినట్టు నువ్వు చెయ్యి అర్జున అంటాడు ఆయన. అంటే నువ్వు <clears throat> ఆ, నువ్వు ఏం చేస్తావో నీకైతే నేను చెప్పడం చెప్పాను, నువ్వు చే- చెయ్య- చేసేది మాత్రం నువ్వు చెయ్యి అంటారు. అంటే భగవంతుడు మనల్ని బలవంతం పెడతాడనో, లేకుంటే మనకి శిక్షలు వేస్తాడనో, లేకుంటే మనము ఆయన చెప్పినట్టు చెయ్యకుంటే ఆయన మనల్ని కోపడతాడు అనో ఇటువంటివి ఏం లేదు. మనకు ఆ స్వతంత్రాన్ని ఇచ్చాడు. ఇది భగవద్గీత తెలుసుకోవడం ద్వారా మనకి భగవంతుడి మీద భయం అనేది కాకుండా నిజమైన ప్రేమ అనేది పుడుతుంది. అప్పుడు ఆ ప్రేమ పుట్టినప్పుడు మనం ఆ భగవంతుడిని ఇంకా స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతాం.
మామూలుగా ఇప్పుడు ఇప్పుడు విద్యాలయాలన్నా, ఇదివరకు గురుకులాలన్నా అన్నీ కూడా గురువుతోటే విద్యార్థుల జీవితం అంతా కూడా సంబంధించి ఉంటుంది, ఒక ఒక పరిమాణం దాకా.
ఉమ్. సంబంధం ఉంది. ఉమ్.
అలాంటప్పుడు ఆ భగవద్గీతలో ఏమన్నా అత్యంత గురువు యొక్క మహిమని లేదా గురువు యొక్క ప్రాభవం ఎలా ఉంటుందనేది చెప్పారు.
ఆ, చాలా మంచి ప్రశ్న అండి. ఇది ఇంతకు ముందు అనుకున్నట్టు అర్జునుడు మొదటి అధ్యాయంలో తన సందేహాలను చెప్పాడు. తాను తెలుసుకున్న ద్వా దాని ద్వారా ఇది నాకుండే సందేహాలు, నేను యుద్ధం చెయ్యకుండా ఉండడమే ముఖ్యమైనది అన్న మాట చెప్పారు. అలా చెప్పిన తర్వాత రెండో అధ్యాయంలోకి వెళ్తే, రెండో అధ్యాయంలో ఆ అర్జునుడే తాను తాను కన్ఫ్యూజన్లో ఉన్నాను, తాను పూర్తిగా సందేహాస్పదంగా ఉన్నాను, ఏం చెయ్యాలో నాకు తెలియట్లేదు అనే ఒక సిచ్యువేషన్లో ఉన్నారు. ప్రస్తుతం ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే సిచ్యువేషన్లో ఉంటారు. అంటే అది పెద్దలు కావచ్చు, పిల్లలు కావచ్చు, వారందరూ కూడా. అయితే ఇటువంటప్పుడు ఏం చెయ్యాలి అన్న మాట అర్జునుడి ప్రవర్తన ద్వారా మనకి తెలుస్తుంది. అర్జునుడు అక్కడ అంతా కూడా చెప్పిన తర్వాత కృష్ణుడితోనే అంటారనమాట, నేను ఏం చెయ్యాలో నాకు తెలియట్లేదు, ఆ శిష్యస్తేహం సాధిమాం త్వాం ప్రపన్నం అంటాడు. అంటే ఏమంటారంటే, నువ్వు ఇంతవరకు నా మిత్రుడిలాగా మాట్లాడావు, లేక నేను నిన్ను మిత్రుడిలాగానే చూశాను, కానీ ఇప్పుడు నేను సరైన మార్గంలో వెళ్ళట్లేదు కాబట్టి, ఏ మార్గమో నాకు తెలియట్లేదు కాబట్టి, నువ్వు యొక్క గురువుగా నన్ను శిష్యుడిగా స్వీకరించి నాకు మార్గనిర్దేశకత్వం చెయ్యి అన్నట్టుగా అర్జునుడు అడుగుతారనమాట. అప్పుడు అంతవరకు మామూలుగా మాట్లాడిన కృష్ణుడు కూడా ఆ ప్రశ్న, ఆ మాట తర్వాత, అర్జునుడు చెప్పిన ఈ మాట తర్వాత తాను హయ్యర్ పొజిషన్ తీసుకొని ఒక గురువుగా తీసుకొని చెప్పడం మొదలు పెడతారు. అయితే దీంట్లో గురువు గురించి చెప్పడము అంటే మనకి ఇంకా బాగా చెప్తుందన్నమాట. ఏమని చెప్తుంది అంటే, ఆ కృష్ణుడు జ్ఞానాన్ని తెచ్చుకోవాలి, ఇవంతా కూడా ముఖ్యమైనవి అని చెప్పిన కృష్ణుడు ఆ జ్ఞానాన్ని ఎట్లా తెలుసుకోవాలయ్యా అంటే తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షంతితే జ్ఞానం జ్ఞానిన సత్వదర్శినః అని చెప్తారు. అంటే మనం ఏదన్నా తెలుసుకోవాలి అంటే ఆ విషయాన్ని తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగాలి. అందుకని తత్విద్ధి ప్రణిపాతేన అటువంటి విషయాలు తెలుసుకోవడానికి ఏం చేయాలయ్యా అంటే పరిప్రశ్నేన సేవయ అంటే నువ్వు ప్రశ్నలు అడిగి సేవిస్తూ ప్రశ్నలు అడుగు అన్న మాటను చెప్తున్నారు. ఎందుకు అడగాలి అంటే వాళ్ళు జ్ఞానిన సత్వదర్శిన, వాళ్ళు జ్ఞానులు, ఆల్రెడీ దాని గురించి తెలుసుకున్నారు, సత్యాన్ని తెలుసుకున్నారు కాబట్టి నీకు సక్రమంగా బోధించగలరు అని. ఇదే మాట మనం ఇప్పుడు ఈ పిల్లలకి చెప్తూ ఉంటే పిల్లలలో ఏ సందేహం వచ్చినా కానీ నాకు తెలుసు నేను ఇట్లా చేస్తాను, లేకుంటే మా అమ్మ ఇట్లా చెప్పింది, మా తాత ఇట్లా చెప్పారు, లేకుంటే నేను ఆ టీవీలో ఎవరి దగ్గర చూసా, ఆ హీరో ఇట్లా చేశారు అని చెప్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి సరైన మార్గము అంటే ఏమిటి అంటే ఇందులో చెప్పబడినట్టు ఏమిటి అంటే పరిప్రశ్నేన సేవయ అంటే నాకు తెలుసు నేను చేస్తాను అనే దాన్ని బట్టి దాని బదులు నేను ఏదో అనుకూలంగా ఒక టీచర్ దగ్గరికి వచ్చి టీచర్ గారు లేకుంటే గురువు గారు ఈ రకంగా నేను ఏం చెయ్యాలో నాకు తెలియట్లేదు, నాకు చెప్పండి అని అడిగితే ఆ గురువు దాన్ని సక్రమంగా చెప్పగలరు అనమాట. అట్లా బోధించిన విద్య, అట్లా ఈ యొక్క శిష్యుడు తీసుకునే విద్య వాళ్ళ మస్తిష్కంలో అంటే వాళ్ళ బ్రెయిన్లో ఇంకా బాగా అది నెలకొని ఉంటుంది, వాటిలో ఉంటుందన్నమాట. అది వాళ్ళకి రేపు చాలా పనికొస్తుంది.
అంటే పరిపూర్ణంగా చిన్నప్పటి నుంచి ఈ గీతని అంటే ఏదైనా కదా మనకి ఒక మతానికి సంబంధించిందని నేను అనుకోవట్లేదు, అది ఒక జీవన విధానం, జీవన విధానం మన ధర్మం.
చిన్నప్పటి నుంచి. కాదు, జీవన విధానం. అవును,
అందులో ఈ మన ఈ విద్యారంగానికి సంబంధించి ఇది ఎంతో ఫలితాలు ఇస్తుంది.
ఎంతో ముఖ్యమైనది ముఖ్యమైనది
స్వామి మరి ఏమాత్రం ఇప్పుడు కొంతమంది ఉంటారు మామూలు సామాన్య సామాన్య ప్రజలకి కూడా భగవద్గీత ఎలా వెళ్ళాలి అంటే మేము చదవలేము, మేమేమి అర్థం చేసుకోలేము, మాకు తెలియదు అన్న వాళ్ళకు కూడా ఎట్లా
ప్రజలు, సామాన్య ప్రజలు ఎట్లా ఇచ్చేయాలి అంటే భగవద్గీత అది ఒక విధానాన్ని చెప్పే గ్రంథం కాదు. శ్రీకృష్ణుడు చెప్తాడనమాట, ఎందుకయ్యా అర్జునుడు బాధపడుతున్నాడు, అర్జునుడు బాధలో ఉన్నాడు, ఏమిటి అంటే తన కర్తవ్యం ఏమిటో తెలియట్లేదు కాబట్టి. ఆ కర్తవ్యాన్ని బోధించడానికి కృష్ణుడు ఆ కర్తవ్యం చేయాలి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా పనులు చేస్తూనే ఉంటారు. ఆ పనుల్లో కొందరికి ఆనందం ఉంటుంది, కొందరికి ఆనందం ఉండకపోవచ్చు, ఏదో ఇంకా చెయ్యాలి కాబట్టి చేస్తూ ఉంటారు. మరి ఇట్లా చెయ్యాలా, ఏ రకంగా చెయ్యాలి అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలిసేటట్టుగా కృష్ణుడు దాంట్లో చెప్తున్నారనమాట. ఏమని చెప్తారు అంటే ఆయన ఏమంటారు, కర్మణ్యేవాధికారస్తే అని ఒక శ్లోకం మనకు అందరికీ తెలిసిన శ్లోకమే. ఏమిటి అంటే నీకు చెయ్యవల్ చెయ్యడానికి అర్హత ఉంది, చెయ్యవలసిన బాధ్యత నీకుంది, అంతేగాని దాని ఫలాలను ఆశించకు అన్న మాట ఆయన చెప్తారు. అంటే ఇదే శ్లోకము ఎంతో ముఖ్యమైనది. ఆ రకంగానే ఈ శ్లోకమే లోకాన్నంతటినీ కూడా కన్ఫ్యూజ్ చేసేది కూడా. ఏ రకంగా అంటే ఏ మనం ఎవరికైనా చెప్తారు. ఒక ఉద్యోగస్తులకి చెప్పొచ్చు. కర్మణ్యేవాధికారస్తే. అంటే వాళ్ళు అర్థం ఏం చేసుకుంటారంటే, నేను పని చేయమని చెప్తున్నారు, ఆశించొద్దంటే నేను జీతాన్ని ఆశించొద్దా అనే భావనలో వాళ్ళొస్తారు.
ఆ! ఆ! ఆ!
అంటే ఇది మీరు అడిగినట్టు సామాన్యులు ఈ శ్లోకాన్ని లేకుంటే ఈ బా దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని. అంటే అక్కడ చెప్పేది ఏమిటి అంటే, నీ కర్మ నువ్వు చేయవలసిన పనులను చెయ్యి. నీకు పొందవలసిన దానిని ఎట్లయితే ఉంటుందో దాన్ని ఆ రకంగానే పొందు. కానీ దానికి మించినది కానీ, లేకుంటే దానికంటే ఆహ్, ఎక్కువగా లేకుంటే వేరే విధంగా దాన్ని పొందాలని మాత్రం ఆశించొద్దు. నీ న్యాయపరంగా, నీ ధర్మపరంగా ఏదైతే నీకు రావాలో దాని మీద నీకు హక్కుంది. అంటే హక్కుంది కదా అనేసి దాన్ని దొంగతనంగా తీసుకుందామా, బలవంతంగా తీసుకుందామా, వేరే రకంగా తీసుకుందామా అనే భావన కాకుండా నీ పనిని సక్రమంగా చేసి దానిని తెచ్చుకో అన్నట్టుగా చెప్తారనమాట.
ఓకే.
అంటే ఇదే మనం బేసిక్‌గా ఎవరికన్నా కూడా చెప్పినా, అంటే చదవలేని వాళ్ళు, భగవద్గీతను చదవలేని వాళ్ళు, శ్లోకాల అర్థం తెలుసుకోలేని వాళ్ళు, వాళ్ళకి కూడా ఎలా చెప్పాలయ్యా అంటే, అదే నీ పని నువ్వు చేయడమే నీ ధర్మము.
హ్మ్.
ఆ ధర్మాన్ని నువ్వు చేస్తూ వెళ్ళు. చేస్తూ వెళ్తే ఆ భగవంతుడే నీకు దాన్ని అనుగ్రహిస్తాడు. ప్రతి దానికి కూడా ఒక సమయం ఉంటుంది.
హ్మ్.
ఆ సమయంలో తప్పకుండా అది నీకు దక్కుతుంది అన్న భావాన్ని మనము వాళ్ళకి చెప్పొచ్చు.
హ్మ్.
వాళ్ళకి కానీ, పిల్లలకి కానీ ఇటువంటివి చెప్తూ ఉంటే వాళ్ళు బాగా దాంట్లో తె నేర్చుకొని ఆ రకంగా నడవగలుగుతారు.
పాఠశాలలో ముఖ్యంగా ఏ క్లాస్ పిల్లలకి ఇది మొదలు పెట్టొచ్చు?
హ్మ్. అంటే ఇదొక చాలా ట్రిక్కీ క్వెషన్ అనుకోవచ్చు. ఎందుకు ట్రిక్కీ అంటే హ్మ్.
<chuckles>
ఆహ్, ఒక అనుభవపూర్వకంగా ఒక మాట చెప్తున్నాను. హ్మ్. మేము భగవద్గీత శ్లోకాలు నేర్పిస్తూ ఉంటాము. అంటే నేర్పించడం అంటే ఒట్టి వల్లెవేయడమే కాకుండా దాని అర్థం ఏంటి అన్నది చెప్తూ ఉంటాము. ఆహ్, మా ఆవిడ కూడా ఆహ్, క్లాస్ చెప్తూ ఉంటుంది. ఆమె కొంతమందికి చెప్తూ ఉన్నప్పుడు ఒక ఏడాది అయ్యిందనుకుంటా. ఒకరొచ్చారు. ఒక తల్లి, ఒక ఆమె వచ్చింది. తల్లి వచ్చి అడిగింది. ఏమని అడిగింది అంటే ఆహ్, మీరు భగవద్గీత చెప్తారు. దీనివల్ల ఏమన్నా లాభం ఉందా? ఆమె వచ్చి చూసిందేమిటి అంటే ఒక మూడో క్లాస్ చదువుతున్న ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ప్రవర్తన చాలా బాగా నచ్చిందామెకి. వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుంది. ఈ అమ్మాయి ఇంత బాగా ప్రవర్తించడానికి కారణం ఏంటి? నా మా అబ్బాయి వాడు కొంచెం దుందుడుకుగా ఉన్నాడు. ప్రతి వాళ్ళని కొడుతున్నాడు, లేకుంటే తిడుతున్నాడు. వాడిని ఎట్లా ఇది జేయాలి? అంటే ఆహ్, ఆ అమ్మాయి వాళ్ళ తల్లి మా నంబర్ ఇచ్చిందనమాట. మీరు చూడండి అని.
ఓకే.
అంటే మాకు ఇది చేసినప్పుడు ఆ పిల్లాడప్పుడు రెండో క్లాసు ఒక ఆ! రెండో క్లాస్ కూడా కాదు. ఒకటో క్లాస్ అనుకుంటా.
హ్మ్.
కొంతమంది ఉంటారు. ఓవర్ యాక్టివ్ ఉంటారు.
హైపర్. హ్మ్.
హైపర్ ఉంటారు. వాళ్ళు కొడతారు, తిడతారు, ఏదో వస్తువులు తీసుకుంటారు.
ఆ!
అయితే మా ఆవిడ చెప్పింది, "ఏం పర్వాలేదు భగవద్గీత నేర్పించండి వాడు మారతాడు" అని. నిజంగానే ఒక వండర్ ఏమిటి అంటే మూడు నెలల తర్వాత భగవద్గీత శ్లోకాలు నేర్చుకున్న తర్వాత వాళ్ళ టీచర్ చెప్పింది.
ఈ ఇవి ఇతనిలో చాలా మార్పు వచ్చిందండి. ఏంటి దీనివల్ల జ ఎందుకని ఇంత మార్పు వచ్చింది? ఇంతకుముందు తాను అల్లరి చేసేవాడు, తాను ఇతరులను ఇది చేసేవాడు. ఇప్పుడు ఇతరులు అల్లరి చేస్తుంటే వద్దు చెయ్యొద్దురా, మనం ఇట్లుండాలి అని చెప్తున్నాడు. ఏంటి అని. అంటే అది నేను అనుకోవడము భగవద్గీత చదవడం వల్ల, ఆ భగవద్గీత శ్లోకాలు నేర్చుకోవడం వల్ల ఇప్పటికీ అతను రెండో అధ్యాయమో, మూడో అధ్యాయమో అంతే వచ్చారు. కానీ ఆ అబ్బాయి నేర్చుకుంటున్నాడు. అంటే దీనివల్ల ఏం తెలుస్తుందంటే ఏ వయస్సు అన్నది చెప్పలేం. అది చిన్నపిల్లలు కూడా దాన్ని చెప్పేదాన్ని బట్టి వాళ్ళు అర్థం చేసుకొని రావచ్చు. అయితే పర్టిక్యులర్‌గా చెప్పాలి అంటే మనం ప్రయత్నం చేయాలి అనుకుంటే ఐదో క్లాసు, ఆరో క్లాస్ పిల్లలకి నుంచి మనం మొదలు పెడితే వాళ్ళల్లో అప్పుడప్పుడే కొత్తగా నేర్చుకుంటూ ఉంటారు.
అవగాహన, కొంత అవగాహన.
ఇన్‌ఫ్లుయెన్సెస్ పడుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళ మీద అప్పుడు ఇది ఒక సక్రమమైన మార్గం అవుతుంది. అదే వీళ్ళకి టెన్త్ క్లాస్ వాళ్ళు లేకుంటే ఆ పైన వాళ్ళ ఇంటర్‌లో ఉండేవాళ్ళు అటువంటి పిల్లలు అయితే వాళ్ళకి లక్ష్యాన్ని గోల్ సెట్టింగ్ ఎట్లా చేసుకోవాలి అన్న విషయం భగవద్గీత ద్వారా వాళ్ళకి తెలుస్తుంది.
ఓకే.
ఇవి భగవద్గీతలో ఉండే గొప్పతనం. కాబట్టి ఏ వయస్సు అన్నది చెప్పలేము. అది it's depends on the receiver. ఆయన ఎవరెట్లా తీసుకుంటారో ఆ రకంగా ఉంటుంది. పూర్వజన్మ సుకృతమేమో కావచ్చు ఆ పిల్లాడిది.
అవునవునవునవును.
కానీ అది భగవద్గీత ద్వారా జరుగుతోంది అని తెలుస్తోంది.
ఓకే. స్వామి, ఈ కాలంలో మనం ఒక మాట తరచుగా వింటూ ఉంటాం, స్ట్రెస్.
అవును. హ్మ్.
చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ సోషల్ మీడియాలు, ఈ ఫేస్బుక్లు, ఫోను, ట్విట్టర్సు ఇవన్నిటి యొక్క ప్రభావం ప్రతి మనిషి మీద ఉంది.
హ్మ్.
అందులో పిల్లల మీద చాలా ఉంది.
హ్మ్.
ఇంత ఇలాంటి కాలంలో ఇంత టెక్నాలజీ, ఆ తర్వాత సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఉంది వీళ్ళ మీద.
హ్మ్.
భగవద్గీతని వీళ్ళ జీవితాల్లో ఎలా మనం ఒక మార్పు తేవడానికి ఉపయోగించవచ్చు?
టెక్నాలజీ అండ్ సోషల్ మీడియా అంటే ప్రతి ఒక్కదానికి ప్రోస్ అండ్ కాన్స్ ఉన్నట్టు దీనికి కూడా ఉన్నాయి. అయితే ఇది భగవద్గీత ద్వారా దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే పిల్లల కన్నా పెద్దలు అర్థం చేసుకొని పిల్లల్ని కొంచెం వా ఆ విధంగా వాళ్ళని ట్రైనింగ్ ఇవ్వాలి. భగవద్గీతలో చెప్తారు. ఏమిటి అంటే ధ్యాయతే విషయా పుంసాన్ అని చెప్తారు వాళ్ళు. అంటే ఏమిటి అంటే ఏ విషయాన్ని గురించి మనం ఆలోచిస్తూ ఉంటే అది సంగస్తేషు ఉపజాయతే, దాన్ని అది పొందాలి అనే భావన వస్తుంది. సంజాత్ సంజాయతే కామ, అది అది కామానికి అది కామాన్ని తీసుకొని వస్తుంది. కామ క్రోధోజాయతే అని. అంటే ఆ తర్వాత క్రోధం వస్తుంది అని. అంటే మనం ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ విషయాలను తెలుసుకుంటూ ఆ పిల్లలు దేని వైపు వాళ్ళు వెళ్ళేటట్టుగా వాళ్ళని మనము అలవాటు చేస్తే సోషల్ మీడియాలో కూడా వాళ్ళు ఆ రకంగా దాన్ని మంచిది తెలుసుకుంటారు. మంచి తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అయితే మనం టీచర్లు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, ఎవరైతే పెద్దలు ఉంటారో వాళ్ళు కూడా ఆ రకంగా ప్రవర్తిస్తూ వాళ్ళని ఏది చూడాలి, ఏం చూడకూడదు అని ఇది చేసుకుంటే మనం ఈ టెక్నాలజీని కూడా చాలా బాగా వాడుకోవచ్చు. అయితే మీరు ఆహ్, చూసింటారు ఇంతకుముందే ఏదో ఓపెన్ హ్యాగరో ఏదో ఒక సినిమా వచ్చింది. నాకు కరెక్ట్‌గా ప్రొనౌన్సియేషన్ తెలియట్లేదు.
ఆహ్, ఆయన, ఆయన చెప్తారనమాట. ఏమిటయ్యా నువ్వు ఈ బాంబు తయారు చేయడానికి కారణం ఏమిటి అంటే, దివి సూర్య సహస్రస్య అని పదకొండవ అధ్యాయంలో అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి చూసిన విషయాన్ని చెప్తారు. ఏమిటి అంటే ఒక వేల మంది సూర్యులు ఒక్కసారి వెలిగినట్టుగా ఆ విశ్వరూపంలో అర్జునుడు చూశారు.
ఆయన విశ్వరూపం.
ఒక్కసారి ఆ వెలుగుకి కళ్ళు బయర్లు కమ్మాయి అన్నట్టుగా అనమాట. అంటే ఆ రకంగా మనము టెక్నాలజీ భగవద్గీత ద్వారా తెలుసుకోవచ్చా అంటే నువ్వు వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
అయితే మీరు అడిగిన ప్రశ్నకి ఏమిటి అంటే మనము ఎట్లా చెయ్యాలి అనేది ముఖ్యమైన విషయం. నేను విన్నాను, మరి అదెంత నిజమో తెలియదు. చైనాలో అక్కడ యూత్ కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, ఈ సోషల్ మీడియా యాక్సెస్ అన్నిటి మీద ఉండదట. ఆ గవర్నమెంటు ఏవైతే వాళ్ళు తెలుసుకోవాలనుకుంటుందో అటువంటి వాటినే వాళ్ళ మీద వదులుతుందట. అదే నాకు ఒక్కొక్కసారి మీరు అడిగినప్పుడు బాధ అనిపి అంటే మీరు అడిగిన ప్రశ్నను చూసి నాకు అనిపిస్తుంది ఒక్కోసారి, అయ్యో పిల్లలు ఇట్లా ఉన్నారే అని. మొన్న ఏదో ఒకటి ఏదో సినిమాది వచ్చింది, ఇంకా సినిమా వచ్చిందో లేదో తెలియదు, ఆ సాంగ్ వైరల్ అయిపోయింది. ఆ చిన్న పిల్లాడు, మూడేళ్ల పిల్లాడు కూడా ఆ సాంగ్కి డ్యాన్స్ వేయడం. అంటే దీనికి కారణం ఏమిటి? తమని తాము కంట్రోల్ చేసుకోలేని తల్లిదండ్రులు వారు పిల్లల ముందర ఈ రకంగా ఇది చేసుకుంటే పిల్లలు కూడా వాటిని అలవాటు అవుతుంది.
అవును.
అదే అప్పుడు ఆయన ఎవరిదో అల్లు అర్జున్ అనుకుంటాను, ఆ సినిమా వచ్చినప్పుడు ఆ పిల్లాడు చనిపోవడం అనేది ఎంతో బాధాకర విషయం.
హ్మ్.
ఇదేమిటి అంటే మనం అజ్ఞానములో
అది ఆఖరి దశల్లో ఉన్నాడు అతను, ఇంకా హాస్పిటల్లో ఉన్నాడు.
చిన్న పిల్లాడు అది హాస్పిటల్లో ఉండి, అదే ఆ విధంగా వాళ్ళు ఏమిటి అంటే మనము మన అభిమానం ఎవరి మీద ఎంతవరకు ఉండాలి అంటే సినిమా యాక్టర్లను అభిమానించొద్దని కాదు చెప్పేది, లేకుంటే క్రికెటర్లను అభిమానించొద్దని కాదు చెప్పేది, ఎంతవరకు ఉండాలి, మనల్ని మనము హాని చేసుకునే రకంగా ఉండాలా.
నియంత్రణ ఉండాలి.
అదే మాట భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు ఆయనకి, అర్జునుడికి. నా అయ్యో మా తాత భీష్ముడు, మా తం మా తండ్రి లాంటి వాళ్ళు, లేకుంటే మా తమ్ముళ్ళు, అన్నలు, బావలు వీళ్ళు కదా ఇక్కడ ఉండేది, గురువులు, వీళ్ళని చంపడం ఎంత అంటే నీ బాధ్యత ఎంత, నీ ప్రేమ ఎంతవరకు చూపించాలి, నీ అభిమానం ఎంతవరకు ఉండాలి అన్నది మనం అర్థం చేసుకుంటే ఈ లోకంలో అన్నీ కూడా సక్రమంగా ఉంటాయి. ఇటువంటివి ఆపత్తులు రావు. అదే టెక్నాలజీని యూజ్ చేసుకోవడం అంటే మనం మిస్యూజ్ చేసుకున్నాము కాబట్టి ఆ టెక్నాలజీని ఓవర్ యూజ్ చేసుకున్నాం అనొచ్చో, మిస్యూజ్ చేసుకున్నాం అనొచ్చో, దానివల్ల మనకి ఇటువంటివి అవుతున్నాయి. అయితే ఇదే విషయంలో మనం భగవద్గీతలో చెప్పినా కూడా, భగవద్గీతను ముందర పెట్టుకొని, శాస్త్రాలను ముందర పెట్టుకొని చెప్పినా వాళ్ళు బాగా అర్థం చేసుకోగలుగుతారు.
ఇప్పుడు వాల్యూ ఎడ్యుకేషన్ అని మనకి రెండు వేల ఇరవైలో ఒక పాలసీ తీసుకొచ్చింది గవర్నమెంట్, కానీ అది అన్ని పాఠశాలల్లో అమలు అవ్వటల్లా.
లేదు. అవును.
అలాంటిది మనకి తెలుసు, సమాజంలో అన్ని చోట్ల కూడా విలువలు తగ్గిపోతున్నాయి, మోరల్ వాల్యూస్ తగ్గిపోతున్నాయి అని అందరూ కూడా మాట్లాడుకోవటం మనకి వినిపిస్తుంది. మరి మన రేపటి పౌరులైనటువంటి విద్యార్థులు ఎలాగా ఇవన్నిట్లోంచి బయటపడతారు అసలు? దీనికి భగవద్గీత ఎలా ఉపయోగిస్తుంది?
విద్యార్థులు ఎలా బయటపడాలి అంటే ఇది ఇది ఒక మంచి ఆలోచన. అయితే ఈ ఆలోచన మనకి టీచర్లుగా కానియండి, లేకుంటే తల్లిదండ్రులుగా కానియండి, ఆ రకంగా ఉంటే వాళ్ళల్లో ఉంటే వాళ్ళు ఆ విద్యార్థులను సరైన మార్గంలోకి పయనింప చేయగలరు. ముఖ్యంగా భగవద్గీత గురించి తీసుకుంటే, భగవద్గీత ఏదో ఒక ఆధ్యాత్మిక గ్రంథము లేక హిందువులకి సంబంధించిన గ్రంథము అని భావించినంత కాలము మనం వాటిలో ఉండే విలువను చెప్పలేకపోతాం. అందులో ఏం చెప్తున్నారు ఏంటి అన్నది చెప్పలేకపోతాం. కానీ అది కాదు, అందులో భగవంతుడు ఎక్కడా కూడా చెప్పలేదు నన్నే ఇది చేయండి, నేనే హిందువుని, నువ్వు హిందువుగా ఉండి అని ఏం చెప్పలేదు. ఒక మనిషిగా ఎట్లా ఉండాలన్నారు. ఆ మనిషిగా మనము తెలుసుకుంటే ఆ ఆ రకమైన ఎడ్యుకేషన్ పిల్లలకి ఇస్తే, అంటే అది ఇవ్వడానికి కూడా ఏ రకంగా ఇవ్వాలి, దాంట్లో ఉండే మంచి ఏముంది అన్న మాటని మనం చెప్పి వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళు రేపు దాని గురించి తెలుసుకుంటారు. ఇప్పుడు ఒక చిన్న జరిగిన విషయం, జరిగిన కథ ఇది. ఎవరు అన్నది తెలియదు కానీ ఎప్పుడో ఎప్పుడో చదివాను. ఒక ఆయన సమ్ ఫేమస్ పర్సన్, ఆయన రామాయణం చదువుకుంటున్నాడు రైల్వే స్టేషన్లో. రామాయణం చదువుకుంటూ ఉంటే ఒక యంగ్ పర్సన్, ఒక ఆయన వచ్చి, యూత్ యువకుడు వచ్చి అన్నాడంట, ఏమిటి అసలు మీలాంటి వాళ్ళు ఏమిటి ఇట్లాంటివి చదువుకొని దేశాన్నంతా వెనక్కి తోసేస్తున్నారు అది ఇది అని మాట్లాడాడట. కొంచెంసేపు ఈయనేం మాట్లాడలేదు, నోరు మూసుకొని భగవద్గీత అది రామాయణం చదువుకుంటున్నాడు. ఇది చేశారు, దానివల్ల ఏం విలువ ఉంటుంది, ఏం తెలుస్తుంది, ఏమి అది ఇది అన్నారట. ఆయన ఏం పట్టించుకోలే. ఆ తర్వాత ట్రైన్ వచ్చింది. అక్కడ ట్రైన్ ఒక నిమిషమో ఏదో ఆగుతుంది తక్కువసేపు. వాళ్ళ కంపార్ట్మెంట్ ఎక్కడో ఉండేసరికి వాళ్ళు పరిగెత్తుకుని పోవడము, ఆ పెద్ద ఆయన ఎట్లానో ఎక్కేయడము, ఈయన కూడా ఎక్కేశాడు. కానీ వాళ్ళ భార్య పిల్లలు ఎక్కలేకపోయారు ఎక్కలేకపోయారు ఎక్కలేకపోయేసరికి ఆయన బాధపడుతున్నాడు అనమాట. బాధపడుతున్నారు. తర్వాత ఏదో చైన్ గుంజారు, ఎట్లానో ఎక్కారు, అదంతా అయ్యింది. అయిన తర్వాత అప్పుడు ఈ పెద్ద ఆయన చెప్పారట, నాయనా నువ్వు అన్నావు రామాయణం చదివితే ఏమొస్తుంది అని నువ్వు అడిగావు, రామాయణంలో చూడు, రామాయణంలో రాముడు సీత లక్ష్మణుడు అడవికి వెళ్ళేటప్పుడు ఏ రకంగా వెళ్ళారు, అలాగే ఆ తర్వాత వాళ్ళు గుహుడు దాటించేటప్పుడు నావలో ఏ రకంగా ఎవరిని ముందు కూర్చోబెట్టుకున్నారు, అడవికి వెళ్ళేటప్పుడు లక్ష్మణుడు వెనకాల సీత మధ్యలో రాముడు ముందర నడిచారు. అంటే ఏదన్నా అపాయం నుంచి వచ్చేటప్పుడు రక్షించడానికి ముందర నుంచి రాముడు, వెనకాల నుంచి లక్ష్మణుడు, వీళ్ళు ఉన్నారు.
ఆవిడకి అవును.
అంటే మనం ఎవరిని ఎట్లా రక్షించాలి అన్నది అక్కడ తెలుస్తుంది. మరి పడవ ఎక్కించేటప్పుడు రాముడు ముందర ఎందుకు ఎక్కలేదు? పడవ ఎక్కించేటప్పుడు సీతని ముందర ఎక్కించాడు, తర్వాత రాముడు ఎక్కాడు, తర్వాత లక్ష్మణుడు ఎక్కాడు.
అవును. లక్ష్మణ స్వామి.
నీకు ఇది రామాయణం చదివింటే నువ్వు ముందు నీ ఆవిడని ఎక్కించేవాడివి, ఆ తర్వాత నువ్వు ఎక్కేవాడివి.
అవును.
నీకు చేతవుతుందని నువ్వు ఎక్కేసావు, ఇది నీకు బాధ్యత చెప్పించేది అని. అంటే ఇటువంటి కత్ ఇటువంటి విషయాలు ఎన్నెన్నో అనుభవపూర్వకంగా కొంతమంది చెప్తూ ఉంటారు.
కానీ మనం అది పట్టించుకోమండి.
అటువంటివి మనం పట్టించుకోవట్లేదు.
మాము ఆ! పట్టించుకోం.
అటువంటివి మనం పిల్లలకి చెప్పి, రామాయణం ఒక రాముడి కథలాగా కాదు, ఎట్లా ఉండాలి అన్న విషయం.
సామాన్య జీవి ఆ!
పురాణాలు స ఇప్పుడు ఏమైంది అంటే చాలా ఏళ్ల నుంచి ఈ పురాణాలు కానీ మన శాస్త్రాలను కానీ ఏదో కొంచెం ఆ కథ మాత్రమే తీసుకొని చెప్తున్నారు కానీ దాంట్లో ఉండే విషయాలు ఏమిటి అన్నది చెప్పట్లేదు. ఆ రకమైన ఎడ్యుకేషన్ మనం ఇస్తే, విలువలు అన్నారు కదా, values of values of education, ఇవి చేస్తే మనకి బాగా తెలుస్తుంది. ఒక చిన్న ఇంకొక విషయం ఏమిటి అంటే, భారతంలో పిల్లల గురించి చూసుకుంటే కాన్సన్ట్రేషన్ గురించిన ఒక విషయం అందులో చెప్పబడుతుంది. కాన్సన్ట్రేషన్ ఏమిటి? ద్రోణుడు ఒకరోజు వాళ్ళకి పరీక్ష పెట్టాడట పిల్లలందరినీ పిలిచి. ఏదో చెట్టు మీద అక్కడ ఒక చిలకని బొమ్మ పెట్టి ఆ చిలకని గురి చూసి కొట్టాలి అని. అంటే అందరూ వచ్చారు, దుర్యోధనుడు వచ్చాడు. ఏం కనిపిస్తుంది అంటే, ఏం కనిపిస్తుంది ఏమిటి, చిలక కనిపిస్తుందా అంటే చిలక కనిపిస్తుంది, దాని చుట్టూ చెట్టు కనిపిస్తుంది, ఆకాశం కనిపిస్తుంది అన్నాడంట. సరే నువ్వేమి బాణం వెయ్యకు వెళ్ళిపో అని. అట్లా ప్రతి ఒక్కళ్ళని ఇది చేశారు. ఆ తర్వాత అర్జునుడు వస్తే అర్జునుడిని అడిగాడు, ఏం కనిపిస్తుంది? చెట్టు కనిపిస్తుందా అంటే చెట్టు కనిపించట్లేదు. చిలక కనిపిస్తుందా అంటే చిలక కనిపించట్లేదు. మరి ఏం కనిపిస్తుంది అంటే చిలక కన్ను మాత్రమే కనిపిస్తుంది అని. నువ్వు ఎప్పుడు బాణం వెయ్యి అంటే అట్లా మన కాన్సన్ట్రేషన్ గురించిన విషయాలు కూడా అందులో చెప్పబడతాయి. ఆ విషయాలను మనం కథల రూపంలో పిల్లలకి చెప్పినా కూడా వాళ్ళు వాటిని నేర్చుకోగలుగుతారు. లేకుంటే చూడండి, పరీక్షలు ఉన్నాయి మనకి, పరీక్షల టైములోనే క్రికెట్ ఉంటుంది, లేకుంటే కొత్త సినిమా వస్తుంది, లేకుంటే ఇంకోటి ఏదో వస్తుంది, మనకి ఇంట్లో పెళ్ళిళ్ళు వస్తాయి. ఆ టైంలో నువ్వు ఏం చేయాలి, దేనికి నువ్వు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, నీ లక్ష్యం ఎక్కడ ఉండాలి అనేది ఆ విద్యార్థికి తెలిసినప్పుడు ఏం చేయాలో తాను చేస్తాడు.
హ్మ్.
తల్లిదండ్రులు ఫోర్స్ చేసి నువ్వు సినిమా చూడొద్దు, టీవీ చూడొద్దు అని చెప్పాల్సిన పని ఉండదు. అంటే ఇటువంటివి వాల్యూ ఎడ్యుకేషన్స్ మనం పిల్లలకి అందులో ఉండే వాటి ప్రకారం ఇస్తే ఎస్ తప్పకుండా భావి పౌరులు చాలా మంచిగా అద్భుతంగా తయారవుతారు.
హ్మ్.
అంటే ఒట్టి శ్లోకము కథ అని కాకుండా ఆ కథ వెనకాల ఉండే ఉద్దేశం ఎక్కేటట్టుగా చెయ్యాలి, కొన్ని చెయ్యాలి.
హ్మ్. వాళ్ళకి మనసులోకి వెళ్ళాలి. హ్మ్. ఎక్కేటట్టు చేయాలి.
అలాగే అబ్దుల్ కలాం కూడా చెప్పారు కదా, అబ్దుల్ కలాం the wings of ఫైర్లో ఆయన రాస్తారు, తనకి మంచి ఉద్యోగం రాలేదు, బాధపడుతున్నాడట. తాను అనుకున్న ఉద్యోగం రాలేదు, ఏది అదేదో బీచ్లో కూర్చొని బాధపడుతున్నాడట. బాధపడుతుంటే ఒక ఆయన వచ్చారట, ఒక ముసలాయన. ఎందుకు నాన్న బాధపడుతున్నావు అంటే, నాకు మంచి ఉద్యోగం రాలేదు, నేను అనుకున్న ఉద్యోగం రాలేదు, దేవ వేరే ఉద్యోగం వచ్చింది అని. ఆయన ఒక మాట అన్నారట. ఏమిటి అంటే, ఏమో దేవుడు నీకు ఇది చెయ్యాలని దేవుడు చెప్పాడేమో, నువ్వెందుకు దేవుడి యొక్క ఆలోచనలకు వ్యతిరేకంగా వెళ్తున్నావు?
కానీ రాసుకున్నాడు. నాకు ఈ ఒక్క మాట ఇదయ్యింది. నేను తర్వాత ఆ ఉద్యోగానికి వెళ్ళాను. నేను ఇప్పుడు ఇంత వాడిని అయ్యాను అంటే ఆ ఒక్క మాట అని. అంటే అది ఆ దైవత్వము. అంటే నేను ఎంత ప్రయత్నం చేసినా పైనుంచి ఏదో ఒక శక్తి ఉంటుంది, అది నన్ను నడిపిస్తుంది అన్న భావన పిల్లల్లో వస్తే మూఢనమ్మకంగా కాదు, మరల దేవుడు నీకు టెంకాయ కొడితే అది ఇస్తాడు, దేవుడికి చుట్టూ తిరిగితే ఇది ఇస్తాడు అని కాదు. నువ్వు నీ డ్యూటీ నువ్వు చేసి ఆ భగవంతుడి యొక్క నిర్ణయానికి ఇచ్చేసుకో అంటే ఒక్క పిల్లాడు కూడా బాధపడడు, చాలా బాగుంటారు, ఆనందంగా ఉండగలుగుతారు.
అవును.
తల్లిదండ్రులకు కూడా ఆనందం ఉంటుంది,
అవునవును. వాళ్ళకి స- అసలు టెన్షన్ ఉండదు.
టెన్షన్ ఉండదు.
స్వామి, ఎన్నో విషయాలు, ముఖ్యంగా మన ఎడ్యుకేషన్ ఛానల్కి విద్యార్థులకి భగవద్గీత ఎంత ఉపయోగం, అలాగే వారి జీవితం ఇంకా అభివృద్ధి చెందడానికి, భావి భారత పౌరులుగా వాళ్ళు నిలబడడానికి భగవద్గీత ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాల గురించి ఎంతో చక్కగా మాకు వివరించినందుకు మీకు మరొక్కసారి నమస్కారం.
ధన్యవాదాలండి.
చూశారు కదా, ఈనాటి మన కార్యక్రమంలో విద్యారంగంలో భగవద్గీత అసలు ఎలా ఉపయోగపడుతుంది, భగవద్గీతలో విద్యార్థులకు సంబంధించిన ఎన్ని మంచి అంశాలు ఉన్నాయి, ఎలాంటి వ్యక్తిత్వ వికాసం లేదా పర్సనాలిటీ మేనేజ్మెంట్కి, పర్సనాలిటీ డెవలప్మెంట్కి భగవద్గీత ఎలా ఉపయోగిస్తుంది అనేటువంటి అనేక అంశాల గురించి శ్రీ కృష్ణకాంత్ దాస్ గారు మనకు వివరించారు. మళ్ళీ మరో మంచి కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.